హాయ్ అండి. త్రీ ఎగ్స్ తీసుకొని అందులో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. పెనం పెట్టుకొని పెనంలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, నేను ఎగ్లో బ్రెడ్తో చేయాలనుకుంటున్నాను. బ్రెడ్ ఉంది కదా, బ్రెడ్ని ఇలా ఎగ్లో ముంచుకొని ఇలా పెనంపై పెట్టుకొని కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కలర్ఫుల్గా భలే ఉంది, టేస్ట్ కూడా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.